ఆత్మ గుణాలను గ్రహించదు. చూడండి, చిన్న రహస్యం. మనకి పుట్టించిన ప్రతి ప్రాణికి తన యొక్క యోగమాయ మూడు గుణాలు నేను పెట్టి పుట్టిస్తున్నాను అందరినీ అని చెప్పాడు. తను పెట్టిస్తున్నాడు కనుక తనకుందే అది? తనకు లేదు. కాబట్టి ఆత్మ నువ్వు ఆత్మస్వరూపంగా వచ్చినప్పుడు నీకు ఆ గుణాల యొక్క ప్రభావం నీ మీద పనిచేయదు. ఎందుకు భగవంతుడు మనం కన్నా డిఫరెంట్గా ఉన్నాడు అంటే తను సృష్టించిన గుణాలు ఆయన మీద పనిచేయవు కనుక. మనం పుట్టేటప్పుడు అవి పెట్టుకుని వచ్చాం కనుక అవి మన మీద పనిచేస్తాయి. ఇప్పుడు నిన్ను ఏమన్నటువంటి పని ఏమిటి అంటే ఆ ఉన్నటువంటి గుణాలు, ఆ గుణాలు ప్రకారం అవి చేసుకుంటున్నాయి, నేను విడిగా ఉన్నాననే భావాన్ని నేను డెవలప్ చేసుకోమంటున్నాడు. ఇదే రహస్యం. వేదాంతం అంతా ఇంతే, ఇంతకన్నా ఏం లేదు. నువ్వు ఈ గుణాలతో ఉన్న శరీరం కాదు, నేను వేరే ఉన్నాను, గడుపుకోవడానికి వచ్చాను. ఇందాక జ్ఞాని విషయం చూసాం కదా, వాడు శరీరంతోనే ఉంటాడు కానీ, శరీరంలోనే ఉంటాడు కానీ శరీరంతో ఉండడు. మనందరం ఏం చేస్తున్నాం? శరీరంలో ఉంటూ శరీరంతోనే ఉంటున్నాం. సో శరీరంతో ఉండడం తగ్గించుకున్నవాడు శరీరంలో ఉన్నా కూడా నష్టం లేదు, వాడు జ్ఞానిగా ఉంటాడు. పరమాత్మకి ఈ గుణాలు అప్లై కావు. ఎందుకనంటే ఆయన మనకు సృష్టి చేసి మనకు అప్లై చేశాడు, ఆయనకి మాత్రం అప్లై అవ్వదు. అర్థమైందా? సో అది కనుక తనను నిర్వికార ఆత్మస్వరూపుడని భావించిన వాడు విషయాలను స్వీకరించడం, త్యాగం చేయడం మొదలైన వానిపై అభిమానం మమకారం చూపించడు. కాబట్టి ఎవరికైతే జ్ఞానం కలుగుతుందో వాడు నేను నిర్వికార ఆత్మస్వరూపుడని తెలుసుకుంటున్నాడో వాడు మాత్రం ఓ విషయం అది కావాలని అడగటం, తర్వాత ఇది నాకు వద్దని అనడం, ఇట్లాంటి రెండు పనులు వాడు చేయడు. మనందరం ఏం చేస్తున్నాం? మొదట్లో ఒక వస్తువు కావాలని కోరుకుంటున్నాం, దానికోసం ప్రయత్నం చేస్తున్నాం, మళ్ళా ఇంకో కొత్త వస్తువు వచ్చినప్పుడు దీన్ని వదిలేస్తున్నాం. అవునా కదా? ఓకే. మొదలైన వానిపై అభిమానం మమకారం చూపడం, అది చేస్తూ జరుగుతూ పెడుతుందనుకో, ఆహారం తిన్నాడు, తింటాడు, మరోజు వెళ్ళిపోవాల్సింది వెళ్ళిపోతుంది, అంతే, that's all. కేవలం అలా కూర్చుంటాడు, దానికి ఏం తెలియదు. మనమేమో అన్నం తిన్నది అరగలేదు, ఎసిడిటీ వచ్చింది, గోళీలు వేసుకోవాలి, అదే ఎన్ని రకాలరా శరీరంతో బాధ. సో ఇవన్నీ ఆడికేం ఉండవు, అది చెప్పేది. ఎందుకని నేను తింటున్నాను ఆయన అనుకోడు కనుక. సింపుల్ తేడా అది, అంతకని ఇంకేం లేదు. ఇది నేను తింటున్నాను, చాలా బాగుంది, నాకు ఇంకాస్త వెయ్యాలి అని అడిగి చేయించుకునే పని వాడు చేయడు. ఇంత వేస్తే ఇంత తింటాడు, ఇంత వేస్తే ఇంత తింటాడు, ఏమి పెట్టకపోయినా వదిలేస్తాడు, మాట్లాడు. అలా మనం ఎప్పటికి ఉండగలుగుతామో మరి చూడండి, మీ ఇష్టం.
తర్వాత అతడు శరీరాన్ని ప్రారబ్ధంగా గ్రహిస్తాడు. ఇది ప్రారబ్ధ కర్మతో నాకు వచ్చింది, ఎందుకని ప్రారబ్ధం అని అనాల్సి వస్తుంది అనేటట్లయితే, నువ్వు ఒరిజినల్గా మీ అందరికీ చాలాసార్లు చెప్పాను, మనం అందరం కూడా ప్రత్యేగాత్మ యొక్క ప్రతినిధులము. ఆ ప్రత్యేగాత్మ ప్రతినిధుల నుంచి మన ప్రతినిధిగా ఉన్నవాళ్ళం మనం విడివడి కిందటి జన్మల్లో చేసుకున్నటువంటి పాపపుణ్య కార్యముల యొక్క వాసనల ఆధారంగా మనం ఒక జన్మ ఇప్పుడు తీసుకోవాల్సి వస్తుంది. దాన్ని కారణ శరీరం అంటారు. ఆ కారణానికి ప్రత్యేగాత్మ యొక్క సహకారంతో నువ్వు ఈ శరీరాన్ని ధరించావు. ఇప్పుడు ఈ జన్మకు వచ్చాక నువ్వు ఆ జన్మల్లో చేసినటువంటి అశుభ పురుష ప్రయత్నములు, శుభ పురుష ప్రయత్నములు రెండు నీ బుర్ర మీద పెట్టి పంపించాడు ఆయన. ఆయన దగ్గరే ఉంచుకోడు, వాడుకోవాలి కదరా పాపం, నువ్వు వెళ్ళాలంటే నీకు డబ్బులు ఉండాలి కదా, నువ్వు ఇంటికి వెళ్ళంగానే మీ నాన్న 1000 రూపాయలు ఇస్తాడు వాడుకోరా అని. సో అట్లా తెచ్చుకున్నావు. తెచ్చుకున్న తర్వాత ఏం చేసావు? ఈ పెట్టుబడి ఇట్లా అటు పెట్టి మళ్ళీ వ్యాపారం చేసావు. ఇక్కడ పెట్టిన మూడు గుణాలతో ఆస్తి పెంచాలి కదరా, ఎందుకంటే మళ్ళీ ఇంకో 100 జన్మలకు సరిపడా మనం తయారు చేసుకోవాలి. అందుకని ఈ జన్మలో వచ్చిన మూడు గుణాలతో మనం వ్యాపారం చేసి పెట్టుబడి ముట్టుకోకుండా దీన్ని పెంచాం బాగా. ఇవి మూడింటిని కలిపి అనుభవిద్దామంటే మనకు ఆయుష్ సరిపోవట్లేదు, బకెట్ తన్నాల్సి వస్తాం. కాబట్టి ఇక్కడ ఏమిటి చెప్తున్నాడు ఆయన? శరీరాన్ని జ్ఞాని అయిన వాడు ప్రారబ్ధంగా భావిస్తే, ఎందుకని ప్రారబ్ధాన్ని ఎందుకని అనవలసింది? నేను గత జన్మల్లో చేసిన పాపాలు నన్ను కట్టి కుడుపుతున్నాయి, దానికోసం నేను ఈ శరీరాన్ని ధరించాల్సి వచ్చింది, కారణ శరీరం. ఎందుకు పరమాత్మ ఆయన దగ్గర ఏమి ఉంచుకోడు, నువ్వు చేసిన నీకు ఇచ్చి పంపిస్తున్నాడు. కాబట్టి నాకు జ్ఞానం తెలిస్తే ఇది మోయటం తప్పు కదా, ఆ జ్ఞానం రావాలి కదా. ఆ జ్ఞానం వచ్చినప్పుడు నువ్వేం చేయాలి? మళ్ళీ ఈ శరీరంతో కనీసం కొత్త పాప ఫలం చేయకుండా ఉండాలి. ఆగామి మనం అక్కడ పడిపోట పడుతున్నాం. వచ్చాయి, తెచ్చుకున్నాం, పాతవన్నీ తెచ్చుకున్నాం. ఈ జన్మకు రావాల్సిన మూల కారణం ఏదైతే ఉందో దాని ప్రకారం వచ్చాం ఇక్కడికి. వచ్చిన తరువాత ఈ వర్తమాన జీవితంలో నీవు ఒక మంచి సద్గురువును కానీ విద్యావంతుడు కానీ ఎవరి దగ్గరైనా ఒక ఆశయ సాధన కోసం నేను మంచి జీవితం గడపాలనుకున్నటువంటి ఆశయాన్ని సాధించడానికి పెద్దవాళ్ళ యొక్క మాట వినడము, తర్వాత నీ చేత నిర్వహించబడ కర్మలన్నీ కూడా శాస్త్రవిహితంగా ఉండడము, తర్వాత నీ తోటి ప్రాణులకు ఏ విధంగా అపకారం జరగకుండా ఉండటం అనేటువంటి మూడు లక్షణాలతో నీవు గనక సాధిస్తే కిందటి జన్మల్లో చేసుకున్నటువంటి అశుభ ప్రయత్నాలు శుభ ప్రయత్నాలు రెండు కూడా పోయి ఈ జన్మలో వర్తమాన జీవితంలో నువ్వు అనుకున్నటువంటి మంచి జీవితాన్ని పొందే అవకాశం ఉంది.
అందుకని ఆ జ్ఞానం కలిగిన వాడు, ఆ జ్ఞానం కలిగి తను ఆ మార్గంలో ఉండి నేను ఆ స్వరూపాన్ని, ప్రత్యేగాత్మ ప్రతినిధిని, నేను ఈ శరీరం కాదు అనేటువంటి కలిగించిన వాడు, ఈ శరీరం నాకు ఎందుకు వచ్చిందిరా కర్మ దేవుడా అని ఏడుస్తాడు. ఇది ప్రారబ్ధం అని గ్రహిస్తాడు. ఇది ఎందుకు వచ్చింది ప్రారబ్ధం? మనం ఇప్పుడు చేసుకున్న దాంట్లో బట్టి వచ్చింది. మొగుడు పెళ్ళం సంసారం చేస్తే పిల్లలు వచ్చారు, వాళ్ళు చేయకుండా ఉంటే పిల్లలు లేరు కదా. ఇంతే సింపుల్. సో మనం పాపాలు చేసాం, పాపం పుణ్యం చేసుకున్నాం అక్కడ, అవి వాటి ఫలితం ఇప్పుడు వచ్చింది, జన్మకు వచ్చాం. జ్ఞానం తెలిస్తే ఇది ప్రారబ్ధం, లేదనుకో ఆనందం. మనం హాయిగా దాంట్లో పాటు కొట్టుకుంటూ ఉందాం, ఇంకా నలుగురు పిల్లల్ని పెట్టి ఇంకా సంపాదించి దేశాన్ని దోచుకుని అన్ని పనులు మనం చేసుకుంటున్నాం. జ్ఞానం కలగనంటారు. జ్ఞానం కలిగింది, ఈ శరీరం ఎప్పుడు వదులుతుందిరా దేవుడా నాకు, ఎందుకు పొరపాటు చేసి వచ్చాను ఇక్కడికి అని ప్రపంచ విషయాల్లోకి ఏలు పెట్టడం మానేసి నోరు మూసు కూర్చోవడం చేస్తే నువ్వు బాగుపడతావు. మనకేమో 5 వేలు పెట్టాడు, 5 వేలు దూరుస్తూ ఉంటాం ఎక్కడో దాంట్లో దేనో దానిలో. అది వరకు చిన్నప్పుడు మాకు టెలిఫోన్ ఎక్స్చేంజ్లో ఉండేది. వాళ్ళు ఏదైనా ఫోన్ కనెక్ట్ చేయాలంటే ఒక రాడ్డు తీసి ఓ బొక్కలను తీసి ఇంకో బొక్కలు పెడుతుండేవాళ్ళు. ఇప్పుడు ఉందో లేదో ఆ సిస్టమ్ నాకు తెలియదు. అన్నీ ఇప్పుడు స్మార్ట్ ఫోన్లు వచ్చినాయి కదా. మా చిన్నప్పుడు టెలిఫోన్ ఎక్స్చేంజ్ ఉండేదిరా. టెలిఫోన్ ఎక్స్చేంజ్లో వైర్లు ఉంటాయి, గొట్టం, అది ఆ బొక్కలు ఉంటాయి. ఇది బెజవాడ మాట్లాడుతున్నారా పట్టండి అని ఆ బెజవాడ దాంట్లో పెడతాడు. ఇది రాడ్డు ఇప్పుడు బెజవాడ కనెక్ట్ అవుతుంది. అది బెజవాడ ఎక్స్చేంజ్ వాడు తీసుకుని ఏమండి హైదరాబాద్ నుంచి కాల్ మీరు మాట్లాడినా వాడు చెప్తాడు. అట్ట నడిచేది. అర్థమైందా? మనం ఇప్పుడు ఈ కోరిక అయిన తర్వాత ఆ కోరికలకు వేలు పెట్టడం చేస్తూ ఉంటాం. మనం పని ఉండదు, టైం సరిపోదు మనకి ఏలు పెడతానికి. అందువలన మనం ఇన్వాల్వ్ అయిపోతున్నాం, జరుగుతుంది. ఓకే సరే. దీనివలన శారీరక మానసిక కర్మలన్నీ గుణప్రేరణ వలన జరిగిపోతూ ఉంటాయి. వీడు ఎప్పుడైతే శరీరాన్ని ప్రారంధంగా అనుకున్నాడో వాడికి శరీరంతో మనసుతో చేసే కర్మలన్నీ కూడా ఇవి గుణాల ప్రేరణ వలన జరుగుతున్నాయని తెలుసుకుంటాడు వాడు. కానీ ఎవరో జ్ఞాని, ఎవరైతే ఈ శరీరం నాకు ప్రారబ్ధంగా వచ్చిందని అనుకున్నాడో వాడు ఇవి గుణాల ద్వారా జరుగుతున్నాయనే విషయాన్ని తెలుసుకుంటాడు. ఆ రహస్యం అది తెలుసుకొని మనలాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు మామూలుగా అజ్ఞానం అంటారు, మనం అజ్ఞానం కాదు. ఓకే, సో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పనులకు అజ్ఞాని ఈ పనులకు తానే కర్తగా భావిస్తాడు. నేను చేస్తున్నా నా కొరకు, నా భార్య కొరకు, నా పిల్లల కొరకు, నా సంసారం కొరకు, నా ఆస్తి కొరకు అని నా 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 ఆ నాకే నా ఎప్పుడు అది నడుస్తూనే ఉంటుంది.
నాకుతూనే
నాకుతూ. అర్థమైందా? తర్వాత ఈ అభిమానం, ఈ కర్తృత్వ భావనయే అతనికి బంధ కారణం అవుతోంది. సో నా కొరకు, నా కుటుంబం కొరకు అని ఎప్పుడైతే నువ్వు అనుకుంటూ చేస్తున్నావో అది, తర్వాత నేను చేస్తున్నాను అనుకోవటం, ఈ రెండు నిన్ను బంధిస్తున్నాయి. కేవలం ఇది ఈ శరీరంతో జరగవలసిన పనులు జరుగుతున్నాయి, కేవలం ఇది ఒక ఉపకరణం అనుకుని నువ్వు ఉంటే నీకు ప్రాబ్లం లేదు. ఓకే.